ప్రియమైన కళాకారులకు, కళా పోషకులు, కళా అభిమానులకు శ్రీ మహాలక్ష్మి కళా బృందం ఆర్గనైజ్ తెలియజేయనిది ఏమనగా, మేము శ్రీ మహాలక్ష్మి కళా బృందం అనే సంస్థ స్థాపించిన మా మొట్టమొదటి ప్రోగ్రాం అరిసెల్లపాడు అనే ఒక ఐసీ స్కూల్లో ఈ యొక్క సర్టిఫికెట్ మాకు ఇవ్వటం జరిగింది. ఆ తరువాత ఎన్నో ఎన్నో దేవస్థానాలలో తెలంగాణ, ఆంధ్రాలో మేము చేసినట్టు ప్రోగ్రామ్స్ యొక్క అగ్రిమెంట్స్ మీ అందరూ చూ చూపించడం జరుగుతుంది. ఈ యొక్క రెండు రాష్ట్రాల్లో చేసినటువంటి మా ప్రోగ్రామ్స్కు సంబంధించినటువంటి ఎన్నో ఈవెంట్స్, నాటకములు, బేతాళ షెట్లు, భరతనాట్యములు మరియు అదేవిధంగా సినీ హాస్యాల వంటి ఎన్నో కార్యక్రమాలకు సంబంధించినటువంటి అగ్రిమెంట్స్ ఇవి. గత రెండు వేల ఒకటి నుండి ఇప్పటి వరకు గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా మా సంస్థ ద్వారా ఎంతోమంది కళాకారులకు ఎన్నో విధాల కళలను ఒప్పుకొని హరికథలు, బుర్రకథలు, మిమిక్రీ, మెజిషియన్, సినీ హాస్య అల్లరి, అలాగా రెండు రాష్ట్రాల్లో ఉన్న అనేక ఆర్కెస్ట్రా ప్రోగ్రామ్స్ మరియు అదేవిధంగా అదేవిధంగా మరి బేతాళ షెట్లు, కోలాటం, తోలుబొమ్మలాట, హరికథ, బుర్రకథ, మిమిక్రీ, మెజిషియన్ వంటి ఎన్నో ప్రోగ్రాములు మేము చేసి ఈ యొక్క కళారంగానికి అందించినట్టు సేవ సేవ చేసినటువంటి యొక్క ఎవిడెన్స్ ఇవి. ఇవి చాలా జాగ్రత్తగా ఉంచడం జరిగింది. ఈరోజు ఈ యొక్క ప్రభుత్వానికి మరి రెండు వేల పదహారులో కళారంగానికి అందించిన సేవలను గుర్తించి టీడీపీ ప్రభుత్వం ఇచ్చినటువంటి పదవీ పత్రం ఇది. మరి ఇంకా మరి అనేక గవర్నమెంట్ నుండి ఆర్థిక సహాయం తీసుకొచ్చి కళాకారులకు అందించినటువంటి సేవలకు సంబంధించినటువంటి మరి అనేక ఆర్కెస్ట్రా, బ్లూ బెల్లి ఆర్కెస్ట్రా ఇది ఎక్కువగా మాకు పనిచేసింది. అలాగే మరి అనేక విధములైనటువంటి గవర్నమెంట్ నుండి ఫండ్స్ తీసుకొచ్చి అందించినటువంటి కార్యక్రమాలకు సంబంధితమైనటువంటివి ఇవన్నీ కూడా మేము దేవస్థానాలలో చేసినటువంటి అగ్రిమెంట్స్. ఎన్నో దేవస్థానాల యొక్క అగ్రిమెంట్స్ని మేము చేయటం జరిగింది. ఇవన్నీ కూడా అగ్రిమెంట్సే. అలాగే మరి రెండు వేల ఒకటి నుండి చేసినటువంటి అగ్రిమెంట్స్ ఇవి.
ఎన్నో కళలు, ఒక కళ కాదు, హరికథ, బుర్రకథ, బేతాళ సెట్టు, డూప్ ఆర్టిస్టులు, మరి అదేవిధంగా అనేక సినిమా రంగాలకు ఎంతోమంది సినీ చిన్న సినిమాలు తీసేటువంటి ఎన్నో సహాయ సహకారాలు అందించినటువంటి వీడియో. అలాగే సాంస్కృతిక శాఖ నుండి నటుడు ఎన్టీ రామారావు గారి వర్ధంతి సందర్భంగా నిర్వహించినటువంటి కార్యక్రమాలకు సంబంధించిన పాంప్లెట్స్, అదేవిధంగా ఎన్నో కార్యక్రమాలు అందుకున్న ప్రశంసా పత్రాలు, అదేవిధంగా సాంస్కృతిక శాఖ నుండి భరతనాట్యం కళాకారులకు అందించినటువంటి ఆర్థిక సహాయానికి సంబంధిత పేపర్ క్లిప్పింగ్స్, అదేవిధంగా మరి ప్రభుత్వం నుండి ఎన్నో ఆర్థిక సహాయాలు తీసుకొచ్చి కళాకారులకు ఈవెంట్స్ పెట్టి అందించినటువంటి కార్యక్రమాలు ఇవన్నీ. అలాగే శ్రీ త్యాగరాజ గాన కళావేదికలో ఇది పదిహేను రెండు వేల పదహారు శ్రీ వేదికపై తిరు చంద్రమౌళేశ్వర శ్రీ మహాలక్ష్మి కళా బృందం ప్రదర్శన ఇవ్వబడిన ప్రజలు అందరికీ ఎంతో వినోదాన్ని కలిగించినటువంటిది. అలాగే నటరత్న ఎన్టీ రామారావు గారి యొక్క కార్యక్రమాలు, అలాగే రథసప్తమి సందర్భంగా నిర్వహించిన కార్యక్రమానికి సంబంధించినటువంటి పాంప్లెట్స్, అలాగే నటరత్న ఎన్టీ రామారావు జయంతి సందర్భంగా నిర్వహించినటువంటి కార్యక్రమాలు, అలాగే శ్రీ కనకదుర్గ మహోత్సవం సందర్భంగా అమరావతి సాంస్కృతిక ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి కూచిపూడి భరతనాట్య పోటీలకు ఘంటసాల సంగీత కళలో నిర్వహించినటువంటి కార్యక్రమాలు అందుకున్న ప్రశంసా పత్రం, అలాగే శ్రీ త్యాగరాజ కళ్యాణ నందు గవర్నమెంట్ శ్రీ మహాలక్ష్మి కళా కళాబృందం పదహారో వార్షిక వార్షికోత్సవం సందర్భంగా నిర్వహించినటువంటి పాంప్లెట్స్, అలాగే ఇది కూడా గవర్నమెంట్కు సంబంధించినటువంటి ప్రోగ్రామ్స్, ఇలా అనేక రకాలుగా ఎన్నో కళారంగానికి సేవలు అందించి ఎంతోమంది ఎంతోమంది కళాకారులకు ఎన్నో విధాల సహాయ సహకారాలు అందించినటువంటి మా సంస్థ మా సంస్థ యొక్క పూర్తి ఫైల్ని ఈరోజు కళాకారులు అందరికీ అలాగే ప్రభుత్వానికి తెలిసే విధంగా ఈ యొక్క వీడియోను తయారు చేయటం జరుగుతుంది. కావున మీరందరూ కళారంగానికి మేము అందించిన సేవలను గుర్తించి మా సహ మా కళా సంస్థకు పూర్తి సహాయ సహకారాలు అందించాలని ప్రభుత్వాన్ని మిక్కిలి ప్రార్థించడం జరుగుతుంది. అలాగే నా భార్య ఉంది, కార్యక్రమానికి ఎన్నో సేవా కార్యక్రమాలకు సహాయ సహకారాలు అందిస్తూ ఉంటుంది. ఈ విధంగా ఇవన్నీ కళారంగానికి సంబంధితమైనటువంటి శ్రీ మహాలక్ష్మి కళాబృందం సౌజన్యంతో నిర్వహించినటువంటి కార్యక్రమాలు ఇవన్నీ కూడా. ఓ ఇవన్నీ కూడా బెస్ట్ షార్ట్ ఫిలిం డైరెక్టర్గా పొందినటువంటి ప్రశంసా పత్రం ఇది. రెండు వేల ఇరవై ఐదులో నటరత్న ఎన్టీ రామారావు గారి జయంతి సందర్భంగా నిర్వహించినటువంటి యొక్క కార్యక్రమానికి సంబంధించిన పత్రం ఇది. మరి రెండు వేల ఇరవై ఒకటి నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు మేము నిర్వహించిన కళా సంస్థకు సంబంధితమైన వీడియోని మీ అందరికీ ఇప్పటివరకు చూపించడం జరిగింది. మేము అందించిన ఈ కళారంగంపై సేవలపై మీ యొక్క ఉద్దేశాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తానని ఆశిస్తూ శ్రీ మహాలక్ష్మి కళాబృందం అధ్యక్షులు పులిపాటి నరసింహస్వామి.